BHAKTHI DEVARAYA ప్రేక్షకులకు నా నమస్కారం. అసలు సర్పదోషాలంటే ఏంటి? 12 రాసుల వారికి ఈ సర్పదోషాల వల్ల వచ్చే సమస్యలు, వాటికి పరిహారాలు ఇవాళ మనం నానాజీ పట్నాయక్ గారిని అడిగి తెలుసుకుందాం.
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area in Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is NeoCare Homeopathy.
నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
ఇప్పుడు అసలు సర్పదోషాలు అంటే ఏంటి గురువు గారు? ఇప్పుడు 12 రాసుల వారికి సర్పదోషాలు ఎలా ఎఫెక్ట్ చేస్తాయి?
ఓకే, యా, తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ సర్పదోషము అనేటువంటిది ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి.
ఓకే.
అంటే శని కేతు, అంటే శని రాసుల్లో కేతు ఉన్న, కేతు రాసుల్లో శని ఉన్న, కేతు రాసులు ఉండవు కాకపోతే కేతుతో కలిసి ఉన్న శని ఉన్న, అదేవిధంగా రవి రాహువు, శని కుజ, కుజ రాహువు, కుజుడు బుధుడు, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి సర్పదోషానికి.
ఓకే. ఓకే.
అవి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి, ఒక్కొక్క రాశిని బట్టి, అండ్ అలాగే మనకి లగ్నం నుంచి ఉండేటువంటి భావాన్ని బట్టి, వాళ్ళకు ఉండే పోర్ట్ఫోలియోని బట్టి అది ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది.
ఓకే.
బట్ జనరల్ సర్పదోషం ఉంటుంది. అంటే మేషంలో కానీ వృశ్చికంలో కానీ రాహు ఉన్నా, లేకపోతే కుంభ మరియు అదేవిధంగా మకర రాశుల్లో కేతు ఉన్నా, అదేవిధంగా శని రాహువారు శని వెళ్ళి మనకి రాహు శని కలిసి ఉండి సింహరాశుల్లో ఉన్నా, ఇది ఒక రకమైనటువంటి సర్పదోషం ఇస్తుంది.
ఓకే. ఓకే.
ఇది ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఆ ద్వాదశ రాసుల వారికి డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తుంది దీని ఫలితం అనేటువంటిది.
ఓకే. ఇప్పుడు గురువుగారు కర్కాటక లగ్నం లేదా కర్కాటక రాశి వారికి ఈ సర్పదోషాల వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, వీటికి పరిహారాలు ఏంటి?
తప్పకుండా అమ్మా. కర్కాటకం వారికి సర్వసాధారణంగా రాశిలోనే రాహు ఉన్నాడు అనుకోండి అమ్మా, ఎక్కువ ఇమాజినేషన్స్ చేసేసుకుంటారు. అంటే జరగని విషయాలు ఏదో జరుగుతుందేమో, అనవసరమైన కంగారు, అనవసరమైన ఇమాజినేషన్స్.
ఓకే.
వీళ్ళకి ఏంటంటే అమ్మా సింపుల్గా ఏమి లేదు, మెడిటేషన్ చేసుకోమని చెప్పాలి ఉదయం పూట. దాంతోపాటు గృహంలో వాయువ్య స్థానం ఏదైనా తగ్గినా పెరిగినా కూడా దీని సిమ్టమ్స్ ఇంకా పెరుగుతాయి.
ఓకే. ఓకే.
కాబట్టి పర్టికులర్గా మెడిటేషన్ చేసుకోవడము, అన్నపూర్ణ అష్టకం చదవడము, వీలైతే అన్నదానం చేయడం చేస్తూ ఉండాలి.
ఓకే.
కాస్త నీటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ సర్పదోషం వల్ల కొంచెం జలగండాలు ఏర్పడడం, బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ లాంటివి వస్తూ ఉంటాయి.
ఓహో! ఓకే. ఓకే.
అలా కాకుండా రెండవ స్థానంలో ఏర్పడింది సర్పదోషం వీళ్ళకి, సింహంలో కూడా ఏర్పడుతుంది రాహు ఉంటే. అప్పుడు ఏమిటి అంటే వీళ్ళకి ఇంట్లో కుటుంబంలో తండ్రితో ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్, లేకపోతే తండ్రితో గొడవలు రావడం, లేకపోతే ఇంట్లో పెద్దవారితో, తండ్రి అనే రూల్ ఏం లేదు, ఇంట్లో పెద్దవారితో లేదా కుటుంబం ఏదైనా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ వల్ల కొంత ఇబ్బంది రావడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అలాంటప్పుడు సూర్య నమస్కారాలు చేసుకోవడము, సూర్యుడికి అర్ఘ్యం వదలడము, అదేవిధంగా ఆదివారాల ప్రత్యేకంగా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడం ద్వారా దోషం తగ్గుతుంది.
Okay. Okay.
Okay, అలాగే మనకి ఇంకా చాలా అంశాలు ఉన్నాయి, బట్ నేను జనరల్గా రాహు ఉండే స్పెసిఫిక్గా ఎక్కువ ఎఫెక్ట్ ఇచ్చే వాటి గురించి మాట్లాడుతున్నాను నేను మీకు.
Okay. Okay.
పంచమ స్థానంలో రాహు ఉంటాడు మా కర్కాటకానికి. అలాంటి వారు ప్రత్యేకంగా లేడీస్కి అయితే గైనికల్ ఇష్యూస్ వస్తుంటాయి.
Okay.
అయితే అది మేషలగ్నానికి కూడా గైనికల్ ఇష్యూస్ ఇస్తుంటాడు. ప్లస్ దాంతోపాటు సంతానం పొందే విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని చెప్తుంది శాస్త్రం.
Okay. Okay. Okay గురుగారు.
అలాంటి వారు ఏం చేయాలి అంటే సింపుల్గా ఏం లేదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదువుకోవడం కానీ, దత్తాత్రేయుడి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని నామస్మరణ చేయడం కానీ, శ్రీమాత్రే నమః చేయడం కానీ, అన్ని విషయాలు చేయడం ద్వారా ఆ యొక్క విషయాల్లో ఇబ్బంది అనేటువంటి తగ్గుతుంది.
ఓకే.
దీంతోపాటు వీళ్ళు తొందరపడి షేర్ మార్కెట్లోకి ఎంటర్ అయ్యి తొందరగా కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి షేర్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వకూడదు.
ఓకే.
అక్కడ ఇంకోటి ఏదైనా గ్రహం ఉండి నీచభంగ రాజయోగం జరిగింది, వీళ్ళకి కొన్ని విపరీత రాజయోగాలు అన్నప్పుడు that is different thing, అప్పుడు మళ్ళీ ఆ యోగాన్ని ఇస్తుంది.
ఓకే.
బట్ ఆ పర్టికులర్ ఉట్టి రాహు ఉంటే మాత్రం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్తగా ఎవరినైనా ఇప్పుడు చూడండి, మనకు సోషల్ మీడియాస్లోనది కొత్త ఫ్రెండ్స్ అవుతారు, ఫేస్బుక్లోనే ఎక్కడో తొందరగా నమ్మేసి ఏదో చేస్తుంటారు, తర్వాత మోసపోయాం అనిపిస్తూ ఉంటుంది.
అవునవును. అవును.
కాబట్టి పంచమ స్థానంలో ఇది జరిగినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది రాజకీయాలకు విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టేస్తారు, ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే.
అలాగే దశమంలో రాహు ఉన్నాడు, అది మేషంలో కర్కాటక లగ్నానికి మేషం అనేది దశమం అవుతుంది. అక్కడ రాహు ఉండి అది సర్పదోషం ఏర్పడినప్పుడు వీళ్ళకి ఏంటంటే ఉన్న ప్రదేశం కాకుండా వేరే దేశాలకు వెళ్ళడం ద్వారా సక్సెస్ అవుతారు.
ఓకే.
అయితే వాళ్ళ పర్సనల్ చార్ట్లో విదేశీ ధనయోగం కూడా ఉంటే ఇంకా బాగా సక్సెస్ అవుతారు.
ఓకే. ఓకే.
అదర్వైజ్ వేరే వేరే ప్రాంతానికి, వేరే రాష్ట్రానికైనా వెళ్ళి సెటిల్ అవ్వాలి. ఇక్కడే ఉంటే సెటిల్మెంట్ అనేటువంటి తగ్గుతుంది, ఇది చూసుకోవాలి.
ఓకే. ఓకే గురుగారు.
అదేవిధంగా వీళ్ళకి మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అనే నామం వీళ్ళకి కెరియర్ సక్సెస్కి బాగా పనిచేస్తుంది.
ఓకే.
అలాగే మనకి ఒక్కొక్కసారి సప్తమంలో కేతు ఉంటాడు, లగ్నంలో రాహు ఉండే సర్పదోషం ఏర్పడుతుంది. అలాంటప్పుడు వివాహం విషయంలోని, పార్ట్నర్షిప్స్ విషయంలోని, ఏదైనా ఒక కన్సల్టెన్సీ సెంటర్ నడిపి ఇద్దరు పార్ట్నర్షిప్లు చేసే విషయంలోని కొంత జాగ్రత్తగా ఉండాలి.
అవును. ఓకే.
అంటే జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయాల్లో కొంత జాగ్రత్త పడుతూ ఉండాలనేటువంటి చూపిస్తుంది ఇక్కడ.
ఓకే. ఓకే. ఓకే.
అలా కాకుండా అష్టమ కేతు అంటే రెండులో రాహు ఉన్నప్పుడు అష్టమంలో కేతు ఉంటాడు.
ఓకే.
అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళు చేసే మిస్టేక్ ఏమవుతుంది అంటే పూర్వీకులు ఆస్తుంది, దాన్ని తీసుకొని దాన్ని ఏదో తక్కువగా అమ్మేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేద్దామనే దాంట్లో కొన్ని రాంగ్ స్టెప్స్ చేస్తూ ఉంటారు.
అవును. ఓకే.
అది పర్టికులర్గా చూసుకోవాలి.
ఓకే.
ఈ రకంగా ఏంటంటే రాహుకేతువుల వల్ల మేజర్గా చూపించేవి ఇవి. ఇంకా ఉంటాయి చాలా కాంబినేషన్స్ పర్సనల్ చార్ట్ బట్టి, దానికి సంబంధించిన దాన్ని బట్టి చేసుకోవాలి. బట్ ఏంటంటే ఎవరికి సర్పదోషం వచ్చినా కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే భయపడ్డం కాదు, దానికి సంబంధించిన ఇప్పుడు మనకు జ్వరం వచ్చిందమ్మా భయపడతామా, ట్యాబ్లెట్ వేసుకుంటాం.
అవును.
అంతే, తలనొప్పి వచ్చింది భయపడుతూ కూర్చుంటామా, ట్యాబ్లెట్ వేసుకుంటాం.
మెడిసిన్ వేసుకుంటున్నాను.
అలా ఏంటంటే దానికి మనం ఏం చేయాలి? రాహుకేతువుల దగ్గర దీపారాధన చేయడం, ఇట్లాంటివి కొన్ని చేస్తుంటే క్లియర్ అవుతుంది.
ఓకే. గురువుగారు, ఇప్పుడు అసలు జాతకాలు లేని వారికి సర్పదోషం ఉంది అని ఎలా సిమ్టమ్స్ తెలుస్తాయి?
యా యా
ఇప్పుడు ఒకవేళ సిమ్టమ్స్ తెలిస్తే దాన్ని మనం ఎలా పరిహారం చేసుకోవచ్చు?
తప్పకుండా. యా, చాలా మంచి ప్రశ్న వేసారమ్మా. ఇది తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, అయ్యో నాకు జాతకం లేదు, నేను ఎలా తెలుసుకోవాలని.
అవును అవును.
చాలా ఈజీ, చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. దాన్ని చాలా ఈజీగా మనం క్లియర్ చేసుకోవచ్చు, మన లైఫ్ని హ్యాపీగా చేసుకోవచ్చు.
ఓకే.
అది ఎలాగో చెప్తాను చూడండి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, వాళ్ళకి మాటి మాటికి సంతానం పొందే విషయంలో మిస్క్యారేజ్ ఎక్కువ అవుతున్నాయి అనుకోండి అమ్మా.
ఓకే
పాపం వాళ్ళు ఏమీ తప్పు చేయరు, కానీ మిస్క్యారేజ్ అవుతూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి పంచమ స్థానంలో సర్పదోషం ఏర్పడిందని మనం అర్థం చేసుకోవాలి.
ఓకే ఓకే.
అలాంటప్పుడు పెద్దగా భయపడకుండా దత్తాత్రేయుడి మంత్రం ఉంటుంది, జయ గురుదత్త శ్రీ గురుదత్త కానీ, లేకపోతే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని కానీ చేసుకున్న సర్పదోషం పోతుంది. అంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి, ఓహో నాకు పంచమంలో సర్పదోషం ఉన్నట్టుంది.
ఓకే.
చాలామంది ఏమనుకుంటారంటే సర్పదోషం ఏర్పడడానికి ఏదో పూర్వజన్మలో సర్పాన్ని చంపామనుకుంటారు. అలా కాదు.
ఓకే.
కొన్ని కొన్ని ఇప్పుడు స్త్రీలు చూడండి అమ్మ, డేట్ టైంలో పొయ్యి దగ్గరికి వెళ్ళకూడదు అంటారు, కిచెన్లోకి వెళ్ళకూడదు, వంట ఉండకూడదు, వాటి వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి.
అవునవునవును అవును. ఓకే.
అలా కొన్ని కొన్ని చేయకూడనటువంటివి చేయడం వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి.
ఓకే.
అది అయితే ఇక్కడ అదొకటి సిమ్టమ్. రెండవది ఏమిటి అంటే సెటిల్ అవ్వలేకపోతున్నాను సరిగ్గా లైఫ్లో.
అవునవును.
అంటే సింపుల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి 10th lord అయినా పాడై ఉంటాడు, దశమాధిపతి అయినా పాడై ఉంటాడు.
ఓకే.
దశమాధిపతి పాడైతే కొన్ని రోజులు మాత్రమే వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఉంటారు, ఆఫ్టర్ that settle అయిపోతారు.
సెటిల్ అయిపోతారు.
కానీ సర్పదోషంలో కనుక ఏర్పడి మీకు దశమం పాడైంది అంటే అప్పుడు లైఫ్లో 40 years, 45 years, 50 years దాకా వచ్చేస్తుంటే కానీ సెటిల్ అవ్వరు.
అవును అవును.
అది కెరియర్ పరంగా సెటిల్ అవ్వదంటే అర్థం చేసుకోవాలి, ఓహో ఓకే నాకు ఈ సర్పదోషం ఉంది. దానికి శాస్త్రాల్లో చాలా స్పష్టంగా చెప్పింది అంటే నువ్వు అమ్మవారిని నామం చేసుకుంటూ నీ ప్రయత్నం నువ్వు చేయి, ఏ సర్పదోషం ఉన్నా సరే క్లియర్ అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే మనకు దేవీ భాగవతంలో చాలా స్పష్టంగా చెప్పబడింది ఏమిటి, మనం చేసే పాపకర్మల వల్ల ఇవి ఏర్పడతాయి.
ఓకే. ఓకే. అవును అవును.
అవన్నీ అమ్మవారి భక్తులుగా మారి అమ్మవారిని కనుక మనం స్మరణ చేసుకుంటే అవి క్లియర్ అయిపోతాయి, మనం హ్యాపీగా ఉంటాం. దానికి చాలా సింపుల్గా సెటిల్ అవ్వట్లేదు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః, లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః.
ఓకే ఓకే.
ఇది చేసుకొని నాకేంటి అమ్మవారు ఉంది, నాకేం భయం, సర్పదోషం ఉంటే ఏంటి, ఏ దోషం ఉంటే ఏంటి అనుకొని మనం కనుక ముందుకు వెళ్ళగలిగితే సూపర్గా కలిసి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే. ఓకే గురుగారు.
అలా సెటిల్ అవ్వకపోవడం, లేకపోతే అతను లైఫ్లో నేను చూశాను కొంతమందికి దాదాపు ఒక 20 ఏళ్ళ వయసు నుంచి అతను వ్యాపారాలు చేయడం మొదలు పెడతాడు.
ఓకే.
ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని వ్యాపారాలు చేస్తారు.
అవును.
ప్రతి 3 నెలలకి, ప్రతి 6 నెలలకి, ప్రతి సంవత్సరానికి ఒక వ్యాపారం మార్చేస్తుంటారు. ఏ వ్యాపారం కలిసి రాదు. అది కూడా సర్పదోషానికి ఒక సిమ్టమ్.
ఓకే.
అప్పుడు ఏంటంటే పర్టికులర్గా ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయే నమః.
మరి కొంతమందికి ఎప్పుడు ఏదో ఒక పెయిన్ఫుల్గా ఉంటుందమ్మా వాళ్ళకి లైఫ్లో, ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎప్పుడు ఏదో బాధేనండి అంటూ ఉంటారు.
అవును. అవును.
అలాంటప్పుడు ఏమిటంటే ఓం మధుసూదనాయై నమః అనుకోవాలి.
ఓకే.
మీరు గమనించవచ్చు, ఎవరికైనా బాగా పెయిన్ఫుల్గా ఉందండి నా లైఫ్లో ఎప్పుడు అనుకున్నప్పుడు వాళ్ళని చెప్పాలి, ఏమంటే మీరు మధుసూదనాయ నమః అనుకోండి అనగానే తెలియకుండానే వాళ్ళకి ఆనందం వస్తుందమ్మా.
ఓకే.
పెయిన్ఫుల్ ఉన్నా లేకపోతే కొంతమందికి ప్రతిదానికి భయపడుతూ ఉంటారు, అధైర్యంగా ఉంటారు, ప్రతిదీ భయపడుతున్నారంటే వాళ్ళు కూడా ఏదో సర్పదోషం ఉంది అంటే ఏమిటి, భయం వేస్తూ ఉంది.
అవును. అవును. ఓకే.
సర్పం యొక్క లక్షణం ఏంటి, అది అలర్ట్గా ఉంటుంది, ఎప్పుడేమవుతుందో అని.
అవునవును.
సర్పాన్ని చూసినా మనకు భయం వేస్తూ ఉంటుంది కదా.
ఓకే. అవునవును.
అంటే ఒక భయాన్ని క్రియేట్ చేసేటువంటిది వాళ్ళకి ఎప్పుడూ లైఫ్లో మైండ్లో అలా ఉంది అంటే వాళ్ళ సర్పదోషానికి గురైంది వాళ్ళ లైఫ్ అనేటువంటిది.
ఓకే. ఓకే.
అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయంటే పూర్వజన్మల్లో వీళ్ళు ఎవరినో కావాలని భయపడుతూ వచ్చారు, ఆ యొక్క పాపం నీకు ఈ జన్మలో ఒక భయం రూపంలో వెంటాడుతూ ఉంది అలా అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ అలాగే మాటి మాటికి చిన్న చిన్న విషయాలకి యాక్సిడెంట్స్ అవుతున్నాయి, లేకపోతే ప్రతిసారి ఏదో ఒక భారీ లాస్ వచ్చి తన్ని ముంచేస్తుంది.
అవునవును.
అంటే ఒక్కోసారి ఎలా ఉంటుందంటే అమ్మ, వీళ్ళు చక్కగా ఒక ఇల్లు కట్టుకుందామనో ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుందాం ఏదో సంథింగ్ ఒక ప్రణాళిక వేస్తూ ఉంటారు. సరిగ్గా డబ్బులన్నీ సమకూరేసరికి ఒక పెద్ద లాస్ వచ్చి డబ్బులన్నీ పోతాయి, మళ్ళీ ప్రణాళిక, మళ్ళీ డబ్బులన్నీ పోతాయి.
అవును.
అదేదో చూడండి, మనకి వైకుంఠపాలు ఆడినప్పుడు ఆ గమ్యానికి వెళ్ళేసరికి ఇంకో పాము వచ్చి మింగేస్తుంటుంది చూసారా, అలా పాము వచ్చి మింగేసినట్టుగా వీళ్ళ లైఫ్లో పైదాకా వెళ్ళడం మళ్ళీ కిందకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
అవును. అవునవును. మళ్ళీ కిందకి రావడం. అవును.
అది కూడా సర్పదోషానికి మనం సర్పదోషం ఉందని అర్థం చేసుకోవాలి అక్కడ.
ఓకే.
అలాంటప్పుడు మీకు అంత పైకి వెళ్ళి మనకి మళ్ళీ డౌన్ అయిపోతున్నాము అన్నప్పుడు మనం ఏమైపోతాం, సర్వసాధారణంగా అలాంటి సమయంలో డిప్రెస్ వెళ్ళిపోతాడు మనిషి.
అవును.
ఛీ, నేనేం తప్పు చేశాను అంటే వీళ్ళకి తెలియదు కదా, ఈ జన్మలో నేను ఎవరికి తప్పు చేయలేదు కదా అనుకుంటాం. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే పాస్ట్ లైఫ్లో నువ్వు ఏదో మిస్టేక్ చేసి ఉంటావు, అందుకు నేను ఇలా వెంటాడుతుంది, దీనికి నువ్వేం కంగారు పడకు.
ఓకే.
లలితా సహస్రనామాల్లో ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయి నమః అనే నామం ఉంది. ఇది కనుక చేసుకుంటే నీ అప్ అండ్ డౌన్స్ అనేవి క్లియర్ అవుతాయి. అంటే సగం దూరం వరకు ప్రయాణం ఉంది, ఇంకొంచెం అయ్యేసరికి నేను చేరుకుంటాను సరే మళ్ళీ కింద పడుతున్నాను.
అవునవును.
అంటే అష్టమీ చంద్ర అంటే అష్టమి నాడు చంద్రుడు ఉండేటువంటి ఆ యొక్క అష్టమి నాడు తిథి దేవత అని ఒకరు ఉంటారు, త్వరితాదేవి. ఆ త్వరితాదేవి యొక్క ఆరాధన జరుగుతుంది ఈ మంత్రం ద్వారా.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు నువ్వు దాని నుంచి బయటపడగలుగుతావు అనేటువంటిది. అలాగే మరి కొంతమందికి మానసిక రుగ్మతలు ఉంటాయి, అది కూడా సర్పదోషం వల్లే ఏర్పడుతుందమ్మా.
అవును.
మానసిక రుగ్మతలు ప్రతి దానికి డిప్రెస్ అయిపోతున్నాడు, ప్రతి దానికి ఇదైపోతున్నాడు, సర్పదోషం అనమాట అది.
ఓకే.
దానికి ఏం చేయాలి అంటే ఒకటి, కొన్నిసార్లు ఉట్టి చంద్రుడు పాడైనా అలా జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఒక్కోసారి శని పాడైతే కూడా వాళ్ళకి ఈ జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
కొన్నిసార్లు బుధుడు పాడైతే వ్యాపారాల్లో కూడా కలిసి రాదు, ఇది కూడా చెక్ చేసుకోవాలి, శని పాడయ్యాడా బుధుడు పాడయ్యాడా, నిజంగానే సర్పదోషం ఉందా అనేటువంటిది.
అవును. అవును. ఓకే.
అయితే ఇక్కడ మనం జాతకం లేని వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఈ రెమెడీస్ చేసుకుంటే కూడా బాగుంటుంది.
అవునవునవును.
అయితే ఇక్కడ మానసికమైనటువంటి రుగ్మతలు పోవాలి అంటే మెడిటేషన్ చేసుకోవడము, ఓం మనస్విని అయిన నమః అనే నామస్మరణ చేయడము, అదేవిధంగా బియ్యము ఇటువంటివి దానంగా ఇవ్వడం, అన్నదానాలు చేయించడము, ఇట్లాంటివి చేస్తుంటే మానసికమైన వికారాలు తగ్గుతాయి.
ఓకే. ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఈ సర్పదోషం ఉంది కానీ నాకు జాతకం తెలియదు అనుకునేటువంటి వారు ఈ యొక్క సిమ్టమ్స్ ద్వారా కనుక్కోవచ్చు. కానీ నేను చెప్పేది ఒకటే, జ్యోతిష్శాస్త్రం అనేటువంటిది మనం ఏదో భయపడడానికి కాదు, ఒక మార్గం చూపించడానికి, జ్యోతి.
ఓకే. అవునవును.
కాబట్టి ఇవి చేసుకొని ఖచ్చితంగా వీళ్ళు బయటపడవచ్చు.
ఓకే. ఓకే.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే అమ్మ, సర్పదోషాలు ఏర్పడినప్పుడు నేను చెప్పినటువంటి లలితసహస్రనామాల్లో ఈ నామాలతో పాటు రావి చెట్టు ఉంటుంది మనకి. ఆ రావి చెట్టు చుట్టూ మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి.
అవునవును. ఓకే.
దాని చుట్టూ ప్రదక్షిణం చేసి చక్కగా వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్తో అభిషేకం చేయడం ద్వారా సర్పదోషం ఒకటి పోతుంది. గోసేవ చేయడం ద్వారా కూడా పోతుంది. అయితే కొంతమంది విదేశాల్లో ఉంటారు, అప్పుడు అలాగా అన్నప్పుడు సర్పసూక్త పారాయణం అని ఉంటుంది.
అవును.
అది వినడం కానీ చదవడం కానీ సర్పసూక్త పారాయణం చేయించుకోవడం ద్వారా కూడా మనకి క్లియర్ అవుతుంది అని చెప్పి చెప్తుంది శాస్త్రం.
Okay Guru, thank you so much గురువు గారు. ఇప్పుడు సర్పదోషాలు తగిలితే మనం ఎలా ఎఫెక్ట్ అవుతాము, ఒకవేళ ఎఫెక్ట్ అయితే వాటి పరిహారాలు కూడా మీరు చెప్పినందుకు thank you so much. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్కారం.
శ్రీమాత్రే నమః.